పెట్టి పోవాలంట, వీళ్ళు వచ్చి కూర్చుంటారట, దబ దబ చేస్తారట. అరే అంత ఆన్లైన్ సిస్టమ్ చేస్తాం, రైతు బంధు పడుతుంది ఆన్లైన్లో. ఏ నువ్వు 10,000 వేస్తాను, మేము 10,000 వేసినాం, నువ్వు 15,000 కొట్టు, అప్పు చేయి, ఎవడొద్దా నువ్వు. మేము 2,000 పింఛను ఇచ్చినాం, మీరు 200 ఇస్తే నువ్వు 4,000 ఇస్తాను, ఏ ఆన్లైన్లో. ఇంకా ఆ గ్యారంటీలు ఎందుకు, ఆ అప్లికేషన్లు ఎందుకు, ఆ ఫామ్లు ఎందుకు, ఇదంతా ఎందుకు? ఆన్లైన్లో ఆల్రెడీ డాటా ఉన్నది, ఎంతమందికి పింఛను పోతుందో అంతమందికి వేసేయి 4,000. ఎవడన్నా ఆపుతుండా నిన్ను? 4,000 వేస్తే ఎవడన్నా ఆపుతుండా? పొద్దున్నాక కేసీఆర్ తిడుతుర్రు, కేటీఆర్ తిడుతురా వాళ్ళు. అరే పింఛన్ కళ్యాణ లక్ష్మి వేస్తున్నాం, ఏయ్ కళ్యాణ లక్ష్మి చెక్ నెంబర్ తులం బంగారం ఇస్తున్నాం, ఏకై ఇచ్చాయి తులం బంగారం. ఎవడన్నా వద్దు అంటుండా? నిన్ను ఎవడన్నా ఆపుతున్నాడు? అది చేత కాదు, అది వెయ్యలేక రోజు మీటింగ్లేనయ్యా, రోజు మీటింగ్లేడా, మినిస్టర్ల సబ్ కమిటీ మీటింగ్ రోజు. అవి ఏం మీటింగ్లు ఎందుకు, అంత ఆన్లైన్. అదృష్టవంతునికి ఎంత బాగా చేసిపోయారంటే కేసీఆర్ గారు, నర్స కొడుకు పుట్టేట్టు వచ్చింది వాళ్ళకి అదృష్టం. అంత ఆన్లైన్ పర్ఫెక్ట్గా ప్రభుత్వము అన్ని రకాల అభివృద్ధి చేసి పెట్టిన వాళ్ళు తినేటందుకు అయితలేదు వాళ్ళకు, ప్రభుత్వం నడిపిస్తేందుకు వస్తలేదు వాళ్ళకు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు. వాళ్ళకి పొద్దున్నాక మీటింగ్లే, ఆడ ఏది పాస్ అవుతలేదు, ఒక్క మీటింగ్లో ఒక్కటైనా పాస్ అవుతలేదు. అది వాళ్ళకి చేత కాదు, ఉత్తగా మాయమాటలు చెప్తుర్రు, టైంపాస్ చేస్తుర్రు, పొద్దు పోడగొడుతుర్రు, అంతేగాని అది ప్రభుత్వం, అది పద్ధతి కాదు. ఒట్టిగానైనా మనల్ని తిడుతురా, మనమేదో లంగలెక్క కడుపు చంపుకొని 4 ఏళ్ళు ఎట్లా.